హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. పులికాట్ సరస్సులో flemingo పక్షుల పండుగ జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరిని కూడా ఈ వీడియో ద్వారా ఆహ్వానించాలని నేను మీ ముందుకు రావటం జరిగింది. ఈ పులికాట్ సరస్సులో flemingo పక్షుల పండుగ ఎందుకు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఈ festival పండుగ ఎందుకు ఇంత అద్భుతంగా చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ముఖ్యంగా పులికాట్ సరస్సులో sulurpet మండలంలోని నేలపట్టు అనే అటవీ శాఖ ఉంది. ఈ నేలపట్టుకు దేశ విదేశాల నుండి కూడా ప్రతి డిసెంబర్ మాసంలో పక్షులు అక్కడికి వస్తుంటాయి. పక్షులన్నీ కూడా రకరకాల పక్షులు, ఈ flemingo పక్షులు కూడా అక్కడికి వస్తాయి. ఈ సంవత్సరం flemingo పక్షులు దాదాపు లక్ష పదిహేడు వేల రెండు వందల తొంభై వరకు ఇక్కడకు ఆల్రెడీ వచ్చేసాయి. అవి సంతానోత్పత్తి చేసుకుని ఈ పక్షులన్నీ, ఈ flemingo పక్షులతో పాటు ప్రతి రకరకాల పక్షులు కూడా ఈ ఈ నేలపట్టుకు, sulurpet మండలంలోని నేలపట్టుకు వచ్చి సంతానోత్పత్తి చేసుకుని వాటి పిల్లలను మళ్ళీ మళ్ళీ అవి స్వదేశాలకు తీసుకెళ్ళిపోతుంటాయి. మినిమం రెండు నెలలు డిసెంబర్ నుండి ఫిబ్రవరి వరకు ఈ flemingo పక్షులు ఇక్కడే ఉంటాయి, సంతానోత్పత్తి చేసుకుంటాయి. అవి ఉదయం గూటి నుండి బయటికి రావటం, అవి ఆహారం తీసుకునేటప్పుడు, మేతకి వెళ్ళేటప్పుడు ఆ పులిక ఆ నేలపట్టులోని సరస్సులో మరియు పులికాట్ సరస్సులో అవి ఎలా తిరుగుతాయి, ఎలా విన్యాసాలు చేస్తాయి, ఈ birds అన్నీ కూడా ఎంత ఆహ్లాదకరంగా ఉంటాయి అనేది చూడడానికి చూడడానికి మనకి వెయ్యి కళ్ళు కూడా సరిపోవు, అంత అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి వచ్చి చూసి ఎంజాయ్ చేసి వెళ్తే చాలా చాలా బాగుంటుంది. ఈ flemingo పక్షులు లక్ష పదిహేడు వేల రెండు వందల తొంభై పక్షులు ఆల్రెడీ వచ్చాయి కాబట్టి ఈ సంవత్సరం flemingo పక్షుల పండుగను మనం చేసుకోవాలి. ఈ పండుగ పేరు కూడా ఆ flemingo పక్షులు ఎక్కువగా వచ్చాయి కాబట్టి flemingo festival అని నామకరణం చేస్తూ జిల్లా కలెక్టర్ డాక్టర్ కె వెంకటేశ్వర్ మరియు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనన్ గారు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈరోజు శనివారం, ఆదివారం మరియు సోమవారం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తేదీల్లో ఈ flemingo పక్షుల పండుగ అద్భుతంగా sulurpet కేంద్రంలో, sulurpet మండలంలో పులికాట్ సరస్సు మరియు నేలపట్టులో జరుగుతుంది. అదేవిధంగా దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా సూళ్లూరుపేటలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మరియు ఆ అటకాని అటకానిపల్లి అది అటకాని తిప్ప పర్యావరణ అంతరిక్ష కేంద్రం అన్నమాట. అటకాని తిప్ప పర్యావరణ విజ్ఞాన కేంద్రం మరియు తడా మండలంలోని బీవీపాళ్యం, ఈ మూడు కేంద్రాలలో కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తూ ఉంది. జిల్లా కలెక్టర్ కె వెంకటేశ్వర గారు మరియు సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనన్ గారు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. అక్కడి నుండి మీరు ఆ దగ్గరలోనే నేలపట్టు ఈ పులికాట్ సరస్సు శ్రీ శ్రీహరికోటకు వెళ్ళే దారిలో ఈ పులికాట్ సరస్సులో ఈ పక్షులన్నింటినీ కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్కరూ కూడా చూసి తరించాలి. పక్షులు దేశ విదేశాల నుండి రకరకాల పక్షులు వస్తుంటాయి. అన్ని రకాల పక్షులు కూడా అక్కడికి వచ్చి అవి సంతానోత్పత్తి చేసుకుని మళ్ళీ రెండు నెలలకి వా వాటి దేశాలకు వాళ్ళ స్వదేశాలకు అవి తరలి వెళ్ళిపోతుంటాయి. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోండి. ఈ పులికాట్ సరస్సులోని flemingo పక్షుల పండుగను ప్రతి ఒక్కరూ కూడా చూసి ఆనందించాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా తిరుపతి జిల్లా వాసిగా మీ అందరికీ ఆహ్వానం పంపుతున్నాను. జై హింద్.